బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతుందని ముందే తెలుసుకుని బీఆర్ఎస్ అభ్యర్థులను భయపెట్టే ప్రయత్నాలు చేస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆరోపించారు. ఎన్ని అక్రమాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టిలో ఇప్పటికే విలన్ గా నిలిచిపోయిందని అన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని రౌడీయిజం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో ప్రజలే గట్టిగా బుద్ధి చెప్తారని స్పష్టం చేశారు.
గెలవలేక ఎన్నికంటూ జరిగితే మా పని ఖతమవుతుంది అన్న భయంతో మరి జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల మా అభ్యర్థుల్ని భయపెట్టేయడం, నిన్న కోదాడ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, నాగార్జునసాగర్ కావచ్చు, మిర్యాలగూడ, హాలియా, ఇక్కడ అనేక ప్రాంతాల్లో కూడా మా అభ్యర్థులు భయపెట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఆలేరు భువనగిరితో సహా కొంతమందిని దౌర్జన్యంగా తీసుకుపోయి విత్తనాలు దించారు. చౌటుప్పల్ లాంటి చోట ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టిలో అది ఇవాళ విలన్గా నిలబడ్డది. ప్రజలు దీనికి భయపడడానికి లేరు. అందుకే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కనపడొద్దు, కారు గుర్తు కనపడొద్దు, బ్యాలెట్లో కారు గుర్తు కనబడితే ఇక మన పని అయిపోద్ది అన్నంత భయంలో కాంగ్రెస్ పార్టీ వణుకుతుంది. ఇవాళ నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఇద్దరు మంత్రులు కూడా పోలీసులను అడ్డం పెట్టుకొని గుండాయిజంతో, రౌడీజంతో ఇప్పటిదాకా మా అభ్యర్థులను భయపెట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఇక ఇప్పటి నుంచి ఓటర్లను కూడా భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మా వాళ్ళని తిరగొద్దని, ఇదని అదని రకరకాల కండిషన్స్ పెడుతున్నారు. ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వ్యాపారాన్ని మూయిస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి ఈ రకంగా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్ని చేసినా తప్పకుండా జిల్లాలో మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీని.